ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. ప్రస్తుతం మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అండి. సో ముందుగా ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే 5వ తారీఖు 2వ నెల 2025న ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎన్ని అరైవల్స్ వచ్చాయి, అదేవిధంగా 4వ తారీఖు కొనుగోళ్ళు ఏ విధంగా జరిగాయి, ఈరోజు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఈరోజు మార్కెట్కు విపరీతంగా బస్తాలు అనేవి రావడం జరిగిందండి. సో ముందుగా ఈరోజు తేదీ కనుక అంటే బుధవారం అండి. ఈరోజు బుధవారం మార్కెట్ వచ్చేసి ఈ విధంగా అయితే మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. సో నిన్నటికి ఈ రోజుకి విపరీతంగా బస్తాలు 50,000 దాటే ఉంటాయి ఈరోజు. పుల్లారావు ఈరోజు ఇంకా జెండా పాట కాలేదు బ్రదర్. 7:30కి అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అవుతుంది. జెండా పాట అయిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్గా ఒక వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఆ వీడియోలో తెలుస్తుంది అనమాట మీకు ఎంత పెట్టారు ఏంటనేది. సో నిన్న వచ్చేసి 14,100 అయితే జెండా పాట చేయడం జరిగింది. కొనుగోలు వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 37, 38 రాయడం జరిగిందండి. మెతకలు కావచ్చు, పండ్లు ఇంకేమైనా ఉంటే మీడియం క్వాలిటీ కింద, అంటే మీడియం క్వాలిటీ కింద పెట్టేసేసి 11,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 12,000 వరకు రాయడం జరిగింది. సో ప్రతిరోజు ఇటు బస్తాలు దిగవు. సో ఇటు కూడా చూస్తున్నారు కదా ఎన్ని బస్తాలు అయితే దిగాయో. ఇంకా వెహికల్స్ బయట వెయిటింగ్ కూడా చేస్తున్నాయి అనమాట. ఈరోజు మార్కెట్ ఆల్మోస్ట్ మొత్తం ఫిల్ అయిపోయింది.
ఇంకా నేను మార్కెట్‌కి ఒకే కార్నర్‌లో ఉన్నాను. సెంటర్‌కి కూడా ఇంకా వెళ్ళలేదు. అంటే వెళ్తాను. అన్ని షెడ్లలో దిగాయన్నమాట మిర్చి బస్తాలు. దాదాపు 50,000 బస్తాలకి పైనే రావడం జరిగింది ఈరోజు. అంటే 60,000 దాకా కూడా, 60,000 కూడా దాటి ఉండొచ్చు మ్యాక్స్. మనకు కరెక్ట్ ఎంట్రీస్ ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది ఇప్పుడు తెలియదండి. 9:30 తర్వాత మనకి ఎన్ని ఎంట్రీస్ వచ్చాయి, ఎన్ని బస్తాలు ఎంటర్ అయ్యాయి మార్కెట్ అనేది మొత్తం తెలుస్తుంది. వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, అంటే రిప్లై కూడా ఇస్తాను మీకు. మొత్తం ఒకటే లాట్, 48 బస్తాలు లాట్ ఇది. ఇప్పట్లో అయితే పెరిగే ఛాన్స్ అసలు ఏం లేదన్న. మొన్న కూడా అసలు రైతు సంఘాల వాళ్ళు వచ్చారు కాబట్టి 200 పెంచారులే, కానీ పెరిగే ఛాన్స్లు అయితే ఏం లేవు ఇప్పట్లో.
ఉంటే ఎంబడే చేసుకొని పంపించింది.
మ్యాక్సిమం కొనుగోలు వచ్చేసి 12,000, 13,000.
చాణక్యరాజ్ బ్రదర్, ఇంకా జెండా పాట అనేది కాలేదు. మనకు ఖమ్మం మార్కెట్లో జెండా పాట వచ్చేసి 7:30కి అయితే అవుతుంది. 7:30 తర్వాత మనకు ఎంత రేటు పలికింది, అంటే జెండా పాట ఎంత పలికింది, ఎట్లా కొనుగోలు చేస్తున్నారు అనేది మనకు పూర్తిగా తెలుస్తుంది. మ్యాక్సిమం తెలిసేది ఏం లేదండి. సో నిన్న 14,100 చేశారు. ఈరోజు మహా అయితే 100 పెరిగే ఛాన్సెస్ అయితే లేవు. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. కొనుగోలు వచ్చేసి మనకు 10,000 కాడ నుంచి స్టార్ట్ చేసేసేది 13,000. డీలక్స్ క్వాలిటీ ఉంటే మొత్తానికి 13,500, 700 వరకు అయితే పెడుతున్నారు. దానికి మించి అయితే మార్కెట్ అనేది స్పీడ్ ఏం లేదనమాట. అంటే 4వ తారీఖు వచ్చేసి జెండా పాట 14,100. సో మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్. 14,100 4వ తారీఖు ఉంది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 37, 38 అయితే రావడం జరిగింది. జెండాతో పాటు అనేది రాయలేదు ఎక్కడ మార్కెట్లో. సో అంతకు ముందు రోజు వచ్చేసి 3వ తారీఖు వచ్చేసి మనకు 14,200 అయితే జెండా పాట చేశారు. ఆ రోజు కూడా అంతే అండి. జెండాతో పాటు అనేది ఏమీ రాయలేదు. ఈరోజు దాదాపు అరైవల్స్ వచ్చేసి 55,000 బస్తాల పైనే రావడం జరిగింది మార్కెట్కు. ఎగ్జాక్ట్ అంటే ఇన్ని ఎంట్రీస్ అనేది మాత్రానికి మనకి ఇప్పుడే తెలియదు. ఖచ్చితంగా 9:30 తర్వాత మనకు ఎంట్రీస్ ఎన్ని బస్తాలు వచ్చాయి ఏంటనేది తెలుస్తుంది. ఎందుకంటే 9 వరకు బస్తాలు ఇంకా వస్తూనే ఉంటాయి మార్కెట్కు. ఎంట్రీస్ చేపియరు. మొత్తం అయిపోయిన తర్వాతనే కమిషన్ మర్చెంట్ వెళ్ళి ఇక్కడ ఎంట్రీస్ అనేది చేపిస్తారనమాట. సో ఇంకా మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి. మొన్న పెద్ద గొడవే జరిగిందనమాట. రైతులను ఆదుకోవాలంటూ రైతు సంఘాలు వచ్చేసి మనకు ధర్నాలు చేయడం జరిగింది. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, దాన్ని కూడా చూడండి ఒకసారి, మీకు ఒక అవగాహన వస్తుంది ఎట్లా చేశారు ఏంటనేది. సో వాళ్ళు కనీస మద్దతు ధర 25,000 పెట్టాలన్నారు. అయినా కానీ ఎవరు పెద్దగా పట్టించుకోలేదన్నమాట. 14,200 చేయడం జరిగింది మార్కెట్ ఆ రోజు కూడా. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూనే ఉంటాం. అదేవిధంగా ప్రతిరోజు మార్నింగ్ మనకు మార్కెట్ నుంచి లైవ్ వస్తుంది. అదేవిధంగా ఖమ్మం మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్. ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట ఎంత పలుకుతుంది ఏంటనేది మన ఛానల్లో వీడియో కూడా వస్తుందండి.
సో మనం ఇంకా చూసుకున్నట్లయితే 3వ తారీఖు వచ్చేసి జెండా పాట మనకు 14,200 చేయడం జరిగింది. ఆ రోజు రైతు సంఘాల వాళ్ళు రావడం వల్లగా వాళ్ళు కనీస మద్దతు ధరగా మనకు 25 ప్రకటించాలి అనే విధంగా ధర్నా చేయడం జరిగింది. సో రైతులు కూడా కొంచెం తిరగబడడం జరిగింది ఆ రోజు. <clears throat> అంటే అంతకుముందు 14,000 నడుస్తుండే, 3వ తారీఖు వచ్చేసి 14,200 చేశారు. మళ్ళీ నిన్న వచ్చేసి 14,100 చేశారు. ఈరోజు ఏ విధంగా ఉండబోతుందో ఖచ్చితంగా మార్కెట్ చూడాలండి. కాకపోతే ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే తేజ మిర్చికి ఖమ్మం మిర్చి మార్కెట్లోనే ఎక్కువ ధర పోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరంగల్ కావచ్చు, అదేవిధంగా గుంటూరు కావచ్చు. గుంటూరు మార్కెట్లో మనకు జెండా పాట అనేది చేయదు. జస్ట్ సెలెక్టెడ్ లాట్కి మనకు అంత రేట్ అనేది ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా మహబూబాద్ కావచ్చు, ఖమ్మము, మహబూబాద్, వరంగల్ ఈ 3 మార్కెట్లలో మనకు ఖచ్చితంగా జెండా పాటను నిర్వహిస్తారు. సో మిగతా మార్కెట్లలో <clears throat> అంటే గుంటూరులో మనకు జెండా పాటను చేయరు, తెలుసు కదా ప్రతి ఒక్క రైతు సోదరులకి. ఎందుకంటే పెద్ద మార్కెట్ అది, అక్కడ అన్ని రకాలు వస్తాయి. ఖమ్మం మిర్చి మార్కెట్ కూడా అన్ని రకాలు వస్తాయిలే, కానీ ఇక్కడ తేజాకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అంటే ఖమ్మం చుట్టుపక్కల నుంచి తేజ పండించే రైతులు ఎక్కువగా ఉంటారనమాట. సో ఇతర రకాలు పండించే రైతులు కూడా ఉంటారు, కానీ వాటికి అంతగా స్పీడ్ మార్కెట్ అయితే ఉండదండి ఖమ్మం మార్కెట్లో. ఇదైతే ప్రతి ఒక్క రైతు సోదరులు <clears throat> గుర్తుపెట్టుకోండి. ఇతర రకాలు కొనేంత స్పీడ్గా అయితే ఇక్కడ తేజ కొనేంత స్పీడ్గా ఇతర రకాలు కొనరండి. చూస్తున్నారు కదా మార్కెట్. చూస్తున్నారు కదా, ఈ రోజు మాత్రానికి విపరీతంగా బస్తాలు పెరిగాయని చెప్పుకోవచ్చండి.
సో లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా మీకు మార్కెట్లో అసలు ఎక్కడా ఖాళీ అనేది లేదు. నాకు తెలిసి ఈ సంవత్సరం కొత్త మిర్చి ఈరోజే మాకు ఇన్ని బస్తాలు అయితే రావడం విపరీతంగా అంటే విపరీతంగా వచ్చాయన్నమాట ఈరోజు మిర్చి ఖమ్మం మార్కెట్కు. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏమన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎమ్మటే రిప్లై ఇస్తాను. అదేవిధంగా అన్ని మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం కావచ్చు, గుంటూరు కావచ్చు, అది వరంగల్ కావచ్చు, గుంటూరు కావచ్చు, మహబూబాద్ కావచ్చు, అదేవిధంగా కే సముద్రం కావచ్చు, ఆ మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లో తేజ మిర్చికి కొంచెం స్పీడ్గా నడుస్తుంది. అదేవిధంగా మనకు వరంగల్ చూసుకున్నట్లయితే 14,000 లోపు అయితే నడుస్తుందండి జెండా పాటని. ఈరోజు బుధవారం ఇంకా జెండా పాట అవ్వలేదు. 7:30కి ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అవుతుంది వెంకటరెడ్డి గారు. జెండా పాట అయిన తర్వాత మనకు ఎంత పలికారు ఏందనేది తెలుస్తుంది. అదేవిధంగా 4వ తారీఖు ముందుగా 3వ తారీఖు కనుక చూసుకున్నట్లయితే 3వ తారీఖు వచ్చేసి మనకు 14,200 అయితే జెండా పాట చేయడం జరిగింది. ఆ రోజు కొంచెం గొడవ జరిగింది కాబట్టి అంతైతే చేశారు. కొనుగోళ్ళు మాత్రం <clears throat> అంతగా ఏం లేవు. డీలక్స్ క్వాలిటీలో వచ్చేసి 37, 38 అట్లా రాశారు. మెతకలు కనుక మాట్లాడుకున్నట్లయితే 12,500, అదేవిధంగా 12,000, 11,000 ఆ విధంగా అయితే రాయడం జరిగింది. బెస్ట్లో వచ్చేసి మనకు 13,000 రాయడం అయితే జరిగింది. అదేవిధంగా నిన్న మార్కెట్ అంటే 4వ తారీఖు మార్కెట్ కనుక చూసుకున్నట్లయితే జెండా పాట వచ్చేసి మనకు 14,100 చేయడం జరిగింది. సేమ్ మార్కెట్ అప్పటికి ఇప్పటికి ఏం లేదు. అంటే 3వ తారీఖు 4వ తారీఖుకి పెద్దగా ఏం లేదనమాట. ఒక 100 రూపాయలు తగ్గడం జరిగింది. కొనుగోళ్ళు సేమ్. తాళ్ళు చూసుకున్నట్లయితే 6,000 నుంచి 6,800 వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది తేజ తాలు. ఇతర రకాలు కనుక చూసుకున్నట్లయితే ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే, అంటే వరంగల్ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఆ మార్కెట్లతో పోల్చుకుంటే ఇతర రకాలకు ఖమ్మం మిర్చి మార్కెట్లో డిమాండ్ కొంచెం తక్కువ. తేజ మిర్చికి ఉన్నంత డిమాండ్, తేజ మిర్చికి ఉన్నంత ఖరీదారులు ఖమ్మం మిర్చి మార్కెట్లో వేరే మిర్చికి ఉండరని తెలుస్తుంది మనకు ఆటోమేటిక్గా. సో చూస్తున్నారు కదా, 60,000 బస్తాల పైన అయితే రావడం జరిగిందండి ఈరోజు. ఈరోజు తేదీ వచ్చేసి 5వ తారీఖు. మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్. 7:30కి ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అనేది జరుగుతుంది. 7:30 తర్వాత మనకు జెండా పాట ఎంత చేశారు ఏంటనేది మనం ఖచ్చితంగా వీడియో రూపంలో మనం అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు జెండా పాట వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు జెండా పాటలు ఎట్లా చేశారు, ఏ విధంగా చేశారు, ఎక్కడ నుంచి స్టార్ట్ చేశారు, <clears throat> ఎక్కడి నుంచి అంటే ఎంత రూపాయల నుంచి స్టార్ట్ చేసేసారు, మధ్యలో ఏమైనా బ్రేక్స్ పడ్డాయా ఏంటా అనేది పూర్తి వీడియో. సో మనం నిన్న కనుక చూసుకున్నట్లయితే ఒక్క నిమిషంలోనే జెండా పాట చేయడం జరిగిందండి. స్పీడ్ మార్కెట్ కూడా కాదు, స్పీడ్ స్పీడ్గా జెండా పాట అయిపోయింది మొత్తం. సో లైవ్కి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆన్ the spot reply అనేది ఇస్తాను. అదేవిధంగా బయట నుంచి ఎవరైనా మిర్చి తీసుకురావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మంచి కమిషన్కి మంచి ధరకైతే అమ్మించడం జరుగుతుందండి. అంటే ఉన్న మార్కెట్లో మీ క్వాలిటీని బట్టి మంచి బెస్ట్లో అమ్మించడం జరుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు వరంగల్లో ఉదాహరణకి 13,800 జెండా పాట చేశారనుకోండి, జెండా పాటతో ఇక్కడ అన్ని క్వాలిటీస్ రారు కాబట్టి అక్కడ ఎట్లా పలుకుతుంది, 13,000, 12,000, మీడియం క్వాలిటీస్ ఉంటే 11,000 తీసుకోవడం అనేది జరుగుతుంది. అట్లా ఇక్కడ ఖమ్మం మిర్చి మార్కెట్లో మీడియం క్వాలిటీ వచ్చేసి 12,500 నుంచి 13,000 ఆ విధంగా అయితే తీసుకుంటున్నారు. 12,000 కాడ నుంచి స్టార్ట్ చేసి మీడియం వచ్చేసి 13,000 వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది. మెయిన్గా వాళ్ళు కాయ క్వాలిటీ చూస్తారు, మెతకలు లేకుండా చూసుకుంటే చాలండి. మెతకలు లేకుండా చూసుకున్నట్లు అనుకోండి, ఎందుకనంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మెతకలు ఉంటే అవి మొత్తం బూజు లెక్క వచ్చి ఆ లోడ్ మొత్తం వేస్ట్ అయిపోతుందని వాళ్ళు ఆ విధంగా చేసుకోరు. మ్యాక్సిమం డ్రై చేసుకొని వస్తే మంచి రేటే, అంటే కాయ ఏ విధంగా ఉన్నా కానీ మంచి రేటే పడుతుంది.
ఆ దరిగో లాట్ ఉంది పాసే వాళ్ళది.
డ్రై చేసుకొని రావడం బెటర్, 1-2 రోజులు లేట్ అయినా కానీ.
పండ్లు వచ్చినా కానీ, అదేవిధంగా <clears throat> మెతకలు అధికంగా ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు ధరలు అనేవి తగ్గిస్తారు. అదేవిధంగా ఒక బస్తా వచ్చేసి మనకు 43 కిలోలు దాటిందనుకోండి, ఖచ్చితంగా పీసీలు అయితే పెడతారండి. చెప్తున్నా కదా, ఇదైతే జరుగుతుంది. ఎందుకంటే 43 బస్తాలు దాటిందంటే ఖచ్చితంగా మెతకయ్యి ఎక్కువ, అంటే ఎక్కువ బస్తాలో ఎక్కువ కాయలు పడతాయనేసి వాళ్ళు బస్తాలు అయితే కోయడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక 20 బస్తాలు తెచ్చారనుకోండి, ఒక బస్తాకి రేట్ చేసేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకో 3-4 బస్తాలు కాటాల టైంలో కోసి ఏదో ఒక బస్తాలో కొంచెం మెతక అనేది ఉండకుండా ఏది ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. ఏదో వాళ్ళకి దొరికినప్పుడు ఏమంటాం, ఏదో ఒక బస్తాలో కొంచెం జరిగిందనుకోండి, మొత్తం ఇట్లే ఉందనేసి పీసీ పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే జరుగుతుంది. నేను ఫేస్ చేశాను, నేను డైలీ చూస్తున్నాను కూడా అట్లా. ఇక వాళ్ళు మనకి కాంటాల టైంలో పీసీలు పెడితే ఇప్పుడు నువ్వు చేసేదే ఉండదు, నేను చేసేదే ఉండదు. ఇక వాళ్ళు ఎంత అడిగితే అంతకి ఇచ్చి వెళ్ళిపోవడం తప్ప ఎవరితో గొడవ పడ్డా మనకే నష్టం అనే విధంగా అయితే ఉంది. ఏమన్నా అంటే నీకు ఇష్టం వచ్చిన కాడ అమ్ముకో, ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే అవసరం లేదు అనే విధంగా అయితే చాలా నిర్లక్ష్యంగా మాట్లాడడం జరుగుతుంది వాళ్ళు. <clears throat> ఇది ప్రతి ఒక్క రైతులు ఫేస్ చేసి ఉంటారు. సో ఇప్పుడు మాత్రం మిర్చి అనేది విపరీతంగా వస్తుందండి. సో అన్ని కోతలు కింద స్టార్ట్ అయిపోయాయి. అదేవిధంగా కళ్ళాలలో కూడా రెడీ అయిపోయింది మిర్చి. కాబట్టి ఇప్పటి నుంచి మిర్చి అనేది ఫ్లోటింగ్ పెరుగుతూనే ఉంటుంది. <clears throat> ఒక 5,000 10,000 బస్తాలు అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతుంది తప్ప ఖచ్చితంగా ఇదే ఫ్లోటింగ్ అయితే ప్రతిరోజు నడుస్తుంది. ఖచ్చితంగా ఒక నెల దాకా మాత్రం ఇదే ఫ్లోటింగ్ నడుస్తూ ఉంటుంది. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కు దాదాపు 60,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. కరెక్ట్ ఎంట్రీస్ అనేది మనకి ఎప్పుడే తెలియదు. 9:30 నిమిషాల తర్వాత మనకు కరెక్ట్ ఎంట్రీస్ అంటే ఎన్ని బస్తాలు వచ్చాయి అనేది మనకు ఖచ్చితంగా తర్వాత తెలుస్తుంది. చూస్తున్నారు కదా, 9 వరకు, 8:30 9 వరకు ఈ బస్తాలు దిగుతూనే ఉంటాయన్నమాట. అంటే కొంచెం లాంగ్ నుంచి వచ్చే బండ్లు కావచ్చు, మధ్యలో బ్రేక్ డౌన్ అయిన బండ్లు కావచ్చు, పంచర్లు అయిన బండ్లు కావచ్చు, ఇవన్నీ మ్యాక్సిమం వస్తూనే ఉంటాయి. <clears throat> తేజాకి మంచి మార్కెట్ అనేది ఖమ్మంలో నడుస్తుంది. సో బయట నుంచి ఎవరైనా తీసుకురావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఖచ్చితంగా మీ సరుకు అనేది మనం అమ్మిపిస్తే <clears throat> జరుగుతుందండి. అదేవిధంగా 23 మంది లైవ్లో ఉన్నారు. లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనకు రిప్లై అనేది ఇస్తాను మీకు. కింద కామెంట్స్ ఏమన్నా ఉంటే, అంటే మార్కెట్లో ఎట్లా ఉండబోతుంది, ఏంటి, మీకు ఏమైనా ఇంకా డౌట్స్, మీ రకాలు ఏమైనా తెస్తారా, వాటి గురించి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి లైవ్ చాట్లో. మీకు రిప్లై అనేది ఇస్తాను మీకు. <clears throat> So నిన్న 4వ తారీఖు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట వచ్చేసి 14,100 చేశారు. 3వ తారీఖు 14,200 చేశారు. అంటే ప్రతిరోజు మార్కెట్ తగ్గుతుంది తప్ప పెరగడం లేదు. అంతకుముందు 14,000 ఉంది. కాకపోతే ఏంటంటే మొన్న రైతు సంఘాల వాళ్ళు వచ్చారు కాబట్టి ఆ రోజు కొంచెం వాళ్ళు ధర్నాలు చేయడం, కొంచెం గొడవలు చేయడం వల్ల ఒక 200 పెచ్చు చేశారు. పెచ్చు చేసినప్పటికీ కొనుగోళ్ళు అంత ఏం లేవండి. సో అది మన చేతిలో ఉండదు బ్రదర్. ఎందుకనంటే యాజ్ ఎ ఫార్మర్గా అంటే నేను కూడా మిర్చి మార్కెట్కు మిర్చి తీసుకురావడం జరిగింది. యాజ్ ఎ ఫార్మర్గా మనం <clears throat> అట్లా చేయడానికి ఉండదు. ఎందుకనంటే ఇప్పుడు మనకు వేరే ఆప్షన్ ఉండదన్నమాట. మనం బస్తాలు దొక్కిన తర్వాత ఆ బస్తాలు ఏం చేయడానికి ఉండదు. సో నాకు అట్లనే అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఏం చేయడానికి ఉండదు. ఎందుకంటే అదేవిధంగా ఇక్కడ అట్లా చెప్తున్నాను కాదు, రైతులకు కూడా ఒక యూనిట్ కానీ అదేం ఉండదండి. ఇప్పుడు వచ్చామా, మనది మనం అమ్ముకున్నామా, వెళ్ళిపోయామా అనే విధంగా ఉంటుంది తప్ప మనకెందుకులే అనే విధంగానే ఉంటుంది. నేను ఎందుకంటే యాజ్ ఎ ఫార్మర్గా కావచ్చు, ఒక యూట్యూబర్గా కావచ్చు, నేను ప్రతిరోజు చూస్తున్నా కాబట్టి అర్థమవుతుంది అనమాట. ఏ జస్ట్ అక్కడ జెండా పాట జరిగే దగ్గర హడావుడి చేయడం తప్ప, పోదాం ఛాంబర్ ఆఫ్ ఆఫీస్కి పోదాం, ముట్టడి చేద్దాం, లేకపోతే వాళ్ళు అసలు ఎందుకు ఇది ఇది కనుక్కుందాం అనేది కూడా ఎవరికి ఉండదు. అంత ఇంట్రెస్ట్ కూడా ఎవరు చూపించరు. చూసా బ్రదర్, నేను కామెంట్ చూసా. జెండా పాట పాడేవాడిని నేను చూశాను. చూసే నీకు ఇట్లా రిప్లై ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు నేను యాజ్ ఫార్మర్గా నేను వచ్చేసి ఒక 14 బస్తాలు మిర్చి తీసుకురావడం జరిగింది. ఆ రోజు జెండా పాట 14,800 చేశారు. మిర్చికి వచ్చేసి 14,300 రేట్ అనేది ఫిక్స్ చేశారు. <coughs> దాని తర్వాత ఏం చేశారంటే మొత్తం పీసీలు పెట్టడం జరిగింది మనకు జెండా కాటా టైంలో. మనం చేయడానికి ఏముండదు ఇక. వాళ్ళు అప్పుడు వచ్చి 13,800 13,700 అన్నారు. ఇప్పుడు నేను ఏం చేయడానికి ఉంటుంది అక్కడ? సో 7:30కి జెండా పాట అనేది స్టార్ట్ అవుతుంది. సో జెండా పాట వీడియో అనేది మనకు మన ఛానల్లో ఖచ్చితంగా వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని జెండా పాట ఎంత జరిగింది ఏంటి అనేది చూడండి. ఎప్పుడైతే ఎండ్ చేసి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రెడ్డి గారు ఏంది కరెంట్ లేదా?
సో లైవ్ ఎండ్ చేస్తానండి. మనకు నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది, వీడియో కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.